ఇటీవలి కాలంలో పని గంటలపై పలువురు కంపెనీల అధినేతలు చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. Infosys Narayanamurthy, L and T chairman S N Subramanian వ్యాఖ్యలపై ఉద్యోగులు తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. వీరి వ్యాఖ్యలపై ఇతర పారిశ్రామికవేత్తలు కూడా పెదవి విరిచారు. పని గంటల కన్నా ప్రొడక్టివిటీ ముఖ్యమని హితవు పలికారు. తాజాగా ఈ పని గంటల చర్చలోకి ప్రముఖ IT సంస్థ క్యాప్ జెమిని ఇండియా సీఈఓ అశ్విన్ యార్డీ కూడా కాలుమోపారు. మంగళవారమైన నాన్స్కామ్ technology and leadership forum N T L F లో ప్రసంగించారు. ఆయన మాట్లాడుతూ వారానికి నలభై ఏడు పాయింట్ ఐదు గంటల పనిని సమర్థించారు. వారాంతాల్లో ఉద్యోగులకు ఈమెయిల్స్ పంపడాన్ని వ్యతిరేకించారు. గత నాలుగేళ్లుగా నా మార్గదర్శక సూత్రమేంటంటే వీకెండ్స్ లో సమస్య తీవ్రతరమైనప్పటికీ మీరు దాన్ని పరిష్కరించగలరని మీకు తెలిసినా వీకెండ్స్ లో ఈమెయిల్స్ పంపవద్దు అని అన్నారు. కొన్నిసార్లు తాను వారాంతాల్లో పని చేస్తానని చెబుతూనే వారాంతంలో పని చెయ్యలేమని తెలిసిన ఉద్యోగికి బాధను కలిగించడంలో అర్థం లేదని, కాబట్టి తాను ఉద్యోగులకు ఈమెయిల్స్ పంపడం మానేస్తానని యార్డీ చెప్పారు. దీనికి ముందు ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి వారానికి డెబ్బై గంటలు పనిచేయాలని ఉద్యోగుల్ని కోరారు. ఎల్ఎన్టీ సుబ్రహ్మణ్యన్ వారానికి తొంభై గంటలు పనిచేయాలని పిలుపునివ్వడం వివాదాస్పదంగా మారింది.